హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టీ లవర్స్కి ఎంతో ఇష్టమైన ఇరానీ చాయ్. చాయ్లో ఎన్ని రకాలు ఉన్నా కానీ ఇరానీ చాయ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఇరానీ చాయ్ ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఎంతో కష్టమని అందరి అభిప్రాయం. కానీ ఇప్పుడు ఈ ఇరానీ చాయ్ని ఎంతో స్పెషల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలా ఒక గిన్నె, చిన్న గిన్నె ఉంటే గిన్నెని తీసుకోండి, లేదంటే చిన్న బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో మూత తీసేసి ఒక బాక్స్ తీసుకొని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలంటే క్వాంటిటీ టీ దానికి తగ్గట్టు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా నేను చూపిస్తున్నాను కదా, ఒక why cotton cloth add చేసుకోండి. కలర్ ఏదైనా ప్రాబ్లం లేదు. ఇట్లా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా ఫిక్స్ చేసుకుందాం. లేదు రబ్బర్ బ్యాండ్ ఇంత పెద్దది లేదు అంటే మనం థ్రెడ్ అయినా కట్టుకోవచ్చు. ఇట్లా కట్టుకున్న తర్వాత ఇందులో మనం ఇంకా టీ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేయాలి. ఒక two tablespoon tea powder, ఇక్కడ మీరు వచ్చేసి ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే తాజ్మహల్ ఎక్కువ యూజ్ చేస్తాం మేము. తాజ్మహల్ చాలా బాగా ఉంటుంది టీ టేస్ట్ వచ్చేసి. And two tablespoon sugar, ఒక రెండు మూడు ఇలాచి, ఒక రెండు మూడు దాల్చిన చెక్క, కొంచెం అల్లం, ఇలా మొత్తం యాడ్ చేసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా పెద్ద కడాయి ఒకటి ఉంటే అది చూసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం ఈ టీ ఇది ఉంది కదా, ఇది దాంట్లో డిప్ చేయాలి. ఇలా పెట్టి దానిపైన ఒక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాము అంటే ఆ ఈవిరికి ఆ వాటర్ అంతా అట్లా ఎవాపరేట్ అయ్యి అది మొత్తం టీ అంతా బాగా ఇట్లా వస్తుంది. ఆ కింద వాటర్లోకి మనకి పైన పెట్టిన టీ పౌడర్ ఇవన్నీ ఉన్నాయి కదా, అందులోకి డిప్ అవుతుంది. అప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అన్నీ వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తా వాటర్ ఎలా చేంజ్ అయిపోయినాయో. ఇలా మీరు ఇందులో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది మొత్తం ఇలా పిండేసుకొని మనం ఇది తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఈ వాటర్ని కూడా పిండుకొని ఇలా ఈ వాటర్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో మనం ఇప్పుడు మీ క్వాంటిటీ తగ్గట్టు ఎన్ని టీ కావాలంటే అన్ని మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టీ ఇది ఉంది కదా, ఈ మిక్చర్ అనేది ఇందులో ఈ వాటర్ ఇందులో యాడ్ చేసాము అంటే దీన్ని బాగా బాయిల్ అయ్యే వరకు మనం బాయిల్ చేసుకొని ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకుందాం. ఇంతే అండి, చాలా అంటే చాలా ఈజీ ఇరానీ చాయ్ చేయడం. కాకపోతే మన ఇంట్లో చేయటానికి కుదరదు, ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్ అది ఇది అని చాలా అనుకుంటారు. కానీ అలా ఏమీ ఉండదు. చాలా అంటే చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.